ఎటు చూసినా ఆధ్యాత్మిక పరిమళాల విరజిమ్మే సుందర సముద్ర ప్రకృతి రమణీయతతో విరాజిల్లే భారతీయ తత్వదర్శన కేంద్రం శ్రీక్షేత్రం. వైశాఖ శుద్ధ పౌర్ణమి సందర్భంగా శ్రీనివాసుని చందనంతో అలంకరించారు. ఎంతో వైభవంగా కన్నుల పండువగా దర్శనమిస్తున్న అష్టలక్ష్మి సమేత ఐశ్వర్య వెంకటేశ్వర స్వామిని చూసి తీరవలసిందే తప్ప వర్ణించడానికి మాటలు సరిపోవు. షోడశోపచార పూజలో చందనం సమర్పించడం కూడా ఒక ఉపచారం. వైశాఖ శుద్ధ పౌర్ణమి నాడు వెంకటేశ్వర స్వామి శ్రీక్షేత్రంలో ఎప్పుడూ చందనపు పోతతో దర్శనమిస్తూ భక్తుల కోరికలను తీరుస్తుంటారు. భగవంతుని పూజించటంలో చందనంకు చాలా ప్రాధాన్యత ఉంది. లలితాదేవి నామాలలో చందనద్రవ దిగ్ధాంగి అని ఒక నామం ఉంది. చందనం అంటే అమ్మవారికి అంత ఇష్టం అన్నమాట. విష్ణువుకు ఉపయోగించే చందనంలో ఇతర సుగంధ ద్రవ్యాలు కలుపుతారు. తుంబురుని గానాన్ని, వీణావాదనను మెచ్చిన విష్ణువు తాను ఉపయోగించే చందనాన్ని అతనికి పూయడం చందనం కొన్న విశిష్టతను తెలియజేస్తుంది. అడగ్గానే చందన లేపనాన్ని ఇచ్చిన త్రివక్ర వంకర తీర్చి శ్రీకృష్ణుడు అనుగ్రహించాడు. ఆనందాన్ని, ఆహ్లాదాన్ని, ఆరోగ్యాన్ని, జ్ఞానాన్ని, ఆధ్యాత్మికతను సంప్రదాయంలో మిళితం చేసే సంస్కృతి మనది. వైశాఖ శుద్ధ పౌర్ణమి పర్వదినాన్ని పురస్కరించుకుని దేవాలయం అర్చకులు చామర్తి రమేశాచార్యులు, అంపోలు లక్ష్మీ నరసింహాచార్యులు శ్రీనివాసుని చందనంతో అలంకరించారు. ఈ ఉత్సవంలో దేవాలయం ధర్మకర్తలు దుర్గా బాలాజీ, ఉమాదేవి దంపతులు, భక్తులు పాల్గొని స్వామివారిని చందనం అలంకరణలో చూసి తరించారు.